వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను అధిక మెజారిటీతో గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ పోచమ్మ మైదాన్లోని అబ్నూస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన తూర్పు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు, ఎంపీ అభ్యర్థి కడియం కావ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ ఆరు గ్యారంటీల్లోని ఐదింటిని వంద రోజుల్లో అమలు చేశామన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలలో అభ్యర్థుల కొరత ఉందని, మోదీ పాలనలో ఆదాని, అంబానీ ఆస్తులు పెరిగాయని మండిపడ్డారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ లో చేరిన పలువురికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఆ విధంగా నేను కేవలం కడియం శ్రీహరి గారి కూతుర్నే కాదు, నేను ఒక కడవ కడియం కావ్య గారి గెలుపు కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారి గెలుపుకు మన సపోర్ట్ అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్పితే ఇప్పటి వరకు కూడా మరి టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఒక్క రూపాయి అభివృద్ధి కూడా జరగలేదనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఆరు గ్యారంటీలను ఇప్పటికే అప్లికేషన్లు తీసుకున్నారు. అందులో ఐదు గ్యారంటీలను అమలు చేశారు. మిగతా గ్యారంటీలను కూడా మరి ఎలక్షన్ల తర్వాత అమలు చేయబోతా ఉన్నారు. ఒక పక్క తొంభై రెండు శాతం రైతులకు ఏదైతే రైతు బంధు ఇవ్వడం జరిగింది, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేను లోపల ఒకేసారి చేస్తామని కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి పోయిన ప్రభుత్వం లాగా మన టిఆర్ఎస్ వాళ్ళకే మేము ఇచ్చుకుంటాము, కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యము అనేటువంటి పద్ధతి కాకుండా మనము అందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ రోజు మన ప్రభుత్వ కార్యక్రమాలు అందిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు బీఆర్ఎస్ లో బీజేపీలో క్యాండిడేట్ల కొరత ఉన్నది కాబట్టి ఓడిపోయిన వాళ్ళని మళ్ళీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళని ఎంపీలుగా నిలబెట్టేటువంటి దౌర్భ దౌర్భాగ్యపు పరిస్థితి ఆ రెండు పార్టీలకు వచ్చినాయంటే ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.